న్యాయాధిపతుల గ్రంథంలో ఒక చరిత్ర ఉంటుందమ్మా. ఎఫ్రాయిము మన్యంలో ఒక లేవీడు ఒకడు ఉంటాడు. ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే ఒక అమ్మాయిని ఉపపత్నిని ఏం చేసుకుంటాడంటే పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకున్న ఈ అమ్మాయి కొంతకాలము ఆ లేవీనితో ఏం చేస్తుందంటే మన భాషలో సంసారం చక్కగా చేస్తుంది. చేసిన తర్వాత అమ్మాయి ఏం చేస్తుందో తెలుసా? భర్త విడిచిపెట్టి వేరే వాడితో అక్రమ సంబంధం పెట్టుకుని వ్యభిచారం చేస్తుంది. వ్యభిచారం చేసేసరికి నచ్చదు. అమ్మాయి ఏం చేస్తుందో తెలుసా? తాను చేసిన తప్పును బట్టి ఆ భర్తను విడిచిపెట్టి తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. పుట్టింటికి వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలం గడిచిపోయిన తర్వాత ఆ లేవీయుడైన ఆ ఎఫ్రాయిము వ్యక్తి ఏమనుకుంటాడంటే, సరే కదా నా భార్య తెలుసో తెలియకో మొత్తానికి తప్పుడు పని అయితే చేసింది, ఎలాగైనా దానితో ప్రియముగా మాట్లాడి నా భార్యను నేను తిరిగి తెచ్చుకోవాలి. ఇక్కడ ఒక మాట చెప్పమంటమ్మా, ఆ అమ్మాయి వ్యభిచారం చేసి భర్తకు ద్రోహం చేసి పుట్టింటికి పోయినా కానీ ప్రియముగా మాట్లాడి మళ్ళీ తన భార్యని ఎలా అయితే తెచ్చుకోవాలనుకున్నాడో, దేవుడు కూడా నువ్వు కూడా లోకంతో వ్యభిచారం చేసి పాపాలు, దోషపూరితమైన పాపాలు చేసి లోకంలో కలిసిపోతుంటే యేసుక్రీస్తు వారి ద్వారా నీతో ప్రియముగా మాట్లాడి, అదే కదా వాక్యం ద్వారా దేవుడు మనతో చేస్తున్నది, ప్రియముగా మాట్లాడి తిరిగి తన భార్యని ఎలా అయితే ఆ వ్యక్తి తెచ్చుకోవాలనుకున్నాడో దేవుడు నిన్ను కూడా తిరిగి తెచ్చుకోవాలనుకుంటున్నాడు. అందుకే కదా ఈ వాక్యం నీ దగ్గరికి వస్తున్నది. ఆ వ్యక్తి తన భార్య దగ్గరికి వెళ్తాడట. అమ్మాయి వ్యభిచారం చేసి ఉంటుంది, ద్రోహపూరితమైన మాటలు చేసి ఉంటుంది. కానీ అమ్మాయి దగ్గరికి వెళ్ళి పద్ధతిగా మాట్లాడుతాడు. అమ్మాయి చేసే తప్పులేదో నువ్వు చేసింటావులే, ఇక నుంచైనా మన ఇంటికి వెళ్దాం పద. ఆ అమ్మాయితో ఆ వ్యక్తి ఎలా అయితే మాట్లాడాడో దేవుడు ఈరోజు నీతో కూడా ఒక మాట మాట్లాడుతాడు. యోబు గ్రంథంలో చూసారా ఒక మాట ఉంటుంది, నీకోసమే మాట్లాడుతున్నాడు ఆ మాట, నా కోసమే మాట్లాడుతున్నాడు. 11వ అధ్యాయము యోబు గ్రంథము 6వ వచనం మధ్యలో నుంచి ఒక మాట ఉంటుందమ్మా, చదువుదాం తల్లి.
నీ దోషములో అధిక భాగము,
అక్కడి నుంచి రమ్మా. యోబు గ్రంథం 11వ అధ్యాయము 6వ వచనం మధ్యలో నుంచి.
నీ దోషములో అధిక భాగము దేవుడు మర్చిపోయి ఉన్నాడని తెలుసుకొనుము.
నీ దోషములో అధిక భాగము. దేవుడు ఏం చేశాడట? ఈ రాత్రికాల వేళలో నువ్వు ఒకటి తెలుసుకోవాలి. ఒకవేళ పాపం చేశానని కుమిలిపోతున్నావా, నలిగిపోతున్నావా? దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ దోషములలో అధిక భాగము దేవుడు మర్చిపోయాడు. మర్చిపోయాడు కాబట్టి ఇంకా మనం బతికి ఉన్నాం. ఒకవేళ ఆయన జ్ఞాపకం పెట్టుకుని ఉంటే, నిన్ను చూసిన ప్రతిసారి నువ్వు చేసిన తప్పుడు పని జ్ఞాపకం వచ్చింటే ఇంకా నీ మెడకాయ మీద తలకాయ ఉంటుందంటారా?
ఉండదు. ఇంకా నీ మెడకాయ మీద తలకాయ ఉంది అని అంటే నేను అంటున్నా ఓపెన్గానే, ఆయన నువ్వు చేసిన దోషాలలో అధిక భాగం ఏం చేశాడట? మర్చిపోయాడని ఈరోజు నువ్వు జ్ఞాపకం చేసుకో. మర్చిపోయాడు. ఎప్పుడైనా నాకు అనిపిస్తుంటుంది, నది పక్కలో ఉన్న ఇసుక రేణువులైనా ఓపికగా పెట్టామనుకో, ఒక పిరిగడు ఇసుక రేణువులైనా ఎంచచ్చు. మన తల మీద ఉన్న వెంట్రుకలను ఒక్కొక్కటిగా ఓపికగా లెక్క పెట్టి ఏదో ఒక రోజు వాటిని లెక్క పెట్టచ్చు. కానీ లెక్కలేని ఒక రాశిని మనం సంపాదించుకున్నాం. మనం లెక్క పెట్టలేనంత రాశి ఏముందో తెలుసా? మన పాపాలే. మనం లెక్క పెట్టలేనంత పెద్ద రాసుల మాదిరి కుప్పలు కుప్పలు పోసుకున్నాం మన జీవితాల్లో. కానీ దేవుడు అంటున్నాడు ఈరోజు నీతో ప్రేమగా ముచ్చటిస్తున్నాడు, అమ్మా నీ పాపాలలో నేను అధిక భాగము మర్చిపోయానని నువ్వు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. మర్చిపోయాను కదా, వచ్చేయక. ఆ వ్యక్తి ఎఫ్రాయిము మన్యములో ఉన్న ఆ వ్యక్తి తన భార్య దగ్గరికి వెళ్ళి, అమ్మాయి నువ్వేదో చేసిన తప్పులేదో చేశావు, మన ఇంటికి వెళ్ళాం. మొదటి రోజు రాలే, రెండో రోజు రాలే, వాళ్ళ నాన్న ఒప్పుకోలే. మొత్తానికి ఒక రోజు అయితే బయలుదేరాడు. గాడిద కట్టాడు, ఒక పనికత్తెను తీసుకున్నాడు, ఒక దాసుని తీసుకున్నాడు. దాసుని తీసుకుని ఏం చేశాడట? బయలుదేరి తన ఊరికి వస్తున్నాడు. వచ్చేటప్పుడు దేనికోసం వస్తాడో తెలుసా? ఆ వ్యక్తి తన ఇంటికి పోవాలని రాడు. మొట్టమొదట తన భార్యని తీసుకొని దేవుని మందిరానికి వెళ్ళాలనుకుంటాడు. తల్లి, ఒక మంచి మాట గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కానీ యేసుక్రీస్తు వారి రక్తంలో కడగబడిన మనమందరము ఒక మాట గుర్తుపెట్టుకోవాలి. లోకంలో బ్రతుకుతున్న మనము దేవుని సన్నిధానానికి ఎందుకు రావాలో తెలుసా? లోకంలో బ్రతుకుతున్న మనకు చిట్ట చివరికి ప్రప్రథమగా రావాల్సిన స్థానం ఏంటి? దేవుని మందిరమే. ఎప్పటికీ మర్చిపోకండి. ఆ వ్యక్తి యొక్క భార్య వ్యభిచారం చేసి వాళ్ళ నాన్న ఇంటి దగ్గర ఉంటే అమ్మాయిని తీసుకొని తన పుట్టింటికి తీసుకొని ఇంటికి దగ్గరికి తీసుకుపోవట్లే. ఆయన ఏం చేస్తున్నాడు? నా ఇంటికి నా భార్య రావడం కాదు, నా భార్య కల్మషం అంటుకుంది, నా ఇంట్లో నా భార్య అడుగు పెట్టడం కంటే ముందు నా భార్య దేవుని మందిరంలో అడుగు పెట్టాలని తన భార్యను ఎక్కడికి తీసుకుపోతున్నాడు? మందిరానికి తీసుకుపోతున్నాడు. ఒక మాట గుర్తుపెట్టుకోండి, నీ అడుగు నీ ఇంట్లో పడకపోయినా పర్లేదు, నీ ప్రాణం పోకముందే నీ ఇంట్లో నువ్వు అడుగు పడకపోయినా కానీ ముందు నీ మందిరాన్ని, దేవుని మందిరంలో నీ అడుగు పడేట్టుగా చూసుకో. నీ పాపాలు పరిశుద్ధపరుచుకుంటే అన్నీ సెటరేట్ అవుతాయి. దేవుని మందిరానికి పోతున్నాడట, కానీ పోయేటప్పుడు ఒక చోట ఏమైపోయిందంటే రాత్రి అయింది. అప్పుడు అన్యుల ప్రాంతంలో ఉంటాడు ఆయన. ఓమో నైట్ అన్యుల ప్రాంతంలో పనుకోవడం అంత మంచిది కాదని చెప్పేసి ఇశ్రాయేలీలలో బెన్యామీను గోత్రంలో గిబియా అన్న ఒక ప్రాంతం ఉంటుంది. ఎలాగైనా ఇజ్రాయేల్ అంతా మనోళ్ళే కదా, వాళ్ళ మధ్యకి వెళ్దాము, నైట్ అంతా అక్కడ స్టే చేసి మళ్ళీ నా ఉదయాన్నే నా మార్గాన నేను వెళ్ళిపోదాంలే అనుకుంటాడు. సరే, మొత్తానికి నైట్ గిబియా అనే ప్రాంతం, బెన్యామీలు వాళ్ళు కూడా ఇశ్రాయేలీలే, ఆ ప్రాంతానికి వెళ్తాడు. కానీ నైట్ వీధిలో ఉంటాడు, కానీ ఎవడు వాళ్ళని ఎవరు ఇంట్లోకి ఆహ్వానించరు. పొద్దు పోతుంటుంది, ఎవడు పిలిచాడు. అప్పుడు ఒక పెద్ద ఆయన పొలం నుంచి వస్తాడు. ఆ పొలం నుంచి వచ్చిన ఆ పెద్ద ఆయన ఏమంటాడు, ఎవరయ్యా మీరు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎక్కడికి పోతున్నాడంటే, అయ్యా మేము ఇక్కడ ఎఫ్రాయిము మన్య ప్రాంతం వాళ్ళము, ఇలా దేవుని మందిరానికి పోతున్నామని చెప్తే, సరే ఇక్కడ నైట్ వీధిలో పడుకోవడం అంత మంచిది కాదు, మా ఇంటికి రండి. ఆయన కూడా చాలా సంతోషపడతాడు, నిజమే అనుకుంటాడు. సరే, ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ గిబియాలో ఒక దారుణమైన సంగతి జరుగుతుంది. అసలు ఈ సందర్భం చదివేంత వరకు ఇలాంటి కార్యక్రమం ఒకటి జరుగుతుందని నా గుండెలు నివ్వరపోయే ఒక నీచమైన సంగతి జరుగుతుంది. ఆ గిబియాలో ఒక అల్లరి మూక ఒకటి ఉంటుంది ఆ బెన్యామీను గోత్రంలో. ఆ పనికి మాలు ఇల్లు నైట్ స్టే చేసి ఉంటారు చూసినారా, ఆ ఇంటి దగ్గరకు వచ్చి ఆ ఇంటిని చుట్టూ వేసి ఏం చేస్తారో తెలుసా, అల్లరి మూక డోర్ దగ్గరకు వచ్చి గట్టిగా తలుపు తట్టి, ఏ ముసలోడా, లోపల నీ ఇంట్లో ఒకడు ఉన్నాడు చూసావా, నైట్ వచ్చాడు, ఆడి బయటికి తీసుకురా, ఆడితో వ్యభిచారం చేయాలంటారు వీళ్ళు. ఎంత నీచమైన పనులకు దిగజారిపోతాడంటే అంత దారుణంగా ఉంటాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన బయటకు వచ్చి, అరే అయ్యా ఇలాంటి పని మంచిది కాదురా, అయినా కానీ ఆ వ్యక్తితో చేయడం ఏంటిరా, ఏట్రా మీరు ఇంత దిగజారిపోతున్నారు, అవసరమైతే నా ఇంట్లో నా కూతురు ఉందిరా, అమ్మాయికి పెళ్లి కూడా కాలే, ఆ అమ్మాయినైనా తీసుకొని వస్తాను. ఆడికి ఆ వ్యక్తికి ఒక ఉపపత్ని వాళ్ళ భార్య ఉందిరా, వాళ్ళ భార్యనైనా తెస్తారు, ఇలాంటి పనులు వద్దురా అంటే వాళ్ళు ఎంత బలవంతం చేస్తే వాడే కావాలి, వాడితోనే నేను వ్యభిచారం చేయాలంటారు వాళ్ళు, అంత నీచులు వాళ్ళు. సరే, వాళ్ళు బలవంతం చేసేసరికి ఏం చేశారంటే మొత్తానికి ఒక వాళ్ళ ఉపపత్ని ఉంది చూసినాడు, అక్కడి నుంచి తీసుకొని వచ్చాడు వాళ్ళ భార్యను. ఆ భార్యను బయటికి తీసుకొని వస్తే రాత్రంతా ఏం చేస్తాడో తెలుసా, ఆ అమ్మాయిని చెరిపి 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 రాత్రంతా చెడగొట్టి తెల్లవారే టైంలో అమ్మాయిని వదిలేసిపోతాడు. అమ్మాయిని వదిలేసిపోతే ఆ అమ్మాయి తెల్లవారగానే ఆ ఇంటి తలుపు దగ్గరకు వచ్చి రెండు చేతులు అలా పట్టుకొని తెల్లవారేంతవరకు గడప మీదనే ఉంటుంది. తెల్లవారుతుంది, ఆ వ్యక్తి డోర్ ఓపెన్ చేశాడు, అమ్మాయిని అమ్మాయి లేయి అని పిలుస్తాడు. అప్పటికి అమ్మాయి ఏమైపోయి ఉంటుంది తెలుసా, చచ్చిపోయి ఉంటుంది. చచ్చిపోగానే గుండెలు తరుక్కుపోయి ఉంటుంది ఆ వ్యక్తికి. నా భార్యతో హ్యాపీగా బతుకుదాము, హ్యాపీగా గడుపుదాము, నా ఇంటికి పోదామని ఎన్నో కలలు కన్నాడు. ఒక్కసారిగా తన భార్యను అలా చూసేసరికి ఆయన కన్న కలలన్నీ మాయమైపోయాయి. మొత్తానికైతే తన భార్య శవాన్ని గాడిద మీద వేసుకుని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన వాడు ఒకటే అనుకున్నాడు, ఎలాగైనా నా భార్య విషయంలో జరిగిన ద్రోహానికి నాకు న్యాయము కావాలి, నాకింత ద్రోహం జరిగితే నాకు న్యాయం కావాలని చెప్పేసి ఏం చేశాడో తెలుసా, తన ఇంటికి వెళ్ళగానే తన భార్య కీలుకొక ముక్కగా 12 ముక్కలుగా నరుకుతాడు తన భార్య శరీరాన్ని. ఒక్కొక్క ముక్కను, ఇశ్రాయేలుకు 12 గోత్రాలు ఉంటాయి, 12 ప్లేసులు ఉంటాయి. ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క ముక్కను పంపిస్తాడు. తలా ఒక చోటికి, కాళ్ళు ఒక చోటికి, ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క చోటికి పంపించిన ప్రతి ఒక్కడితో ఒక మాట చెప్తాడు, నా భార్య విషయంలో నాకు న్యాయము కావాల్సిందే.
అప్పుడు ఆ మాట విన్న ప్రతి ఒక్కరి ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. ఏటి ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు బయలుదేరినప్పటి నుంచి ఇలాంటి సంఘటన ఇశ్రాయేలులో ఎప్పటికీ జరగట్లే, వీళ్ళేంద్ర ఇంత ద్రోహం చేశాడు. అప్పుడు ఏం చేస్తారో తెలుసా? ఒక్కడు కూడా అన్నపానాలు పుచ్చుకోకుండా ఎవడైతే ఇలాంటి ద్రోహం చేశాడో వాడు బ్రతకడానికి వీలే లేదు. ఎవడు వాడి ఇంటికి వెళ్ళకూడదు, ఎవడు అన్నపానాలు పుచ్చుకోకూడదు. గిబియాలో ఉన్న అల్లరి మూకను కూకటి వేళ్లతో సహా నరికేద్దాం మనం ఫిక్స్ అయిపోతాడు. అందరూ వచ్చేస్తాడు. వచ్చేసి ఆ బెన్యామీను గోత్రానికి ఎదురుగా నిలబడతాడు. ఈ రోజు వాడి విషయంలో జరిగిన ద్రోహానికి న్యాయము జరిగి తీరాల్సిందే. అప్పుడు అనుకుంటారు, ఎందుకయ్యా వాళ్ళ పరిస్థితి అంటే, ఒక మాట చెప్పమంటారండి, చంపడానికి ఇంత తెగించి ముందడుగేశాడంటే ఆ గిబియాలో అల్లరి మూక వాళ్ళు బతకడానికి అలా అర్హత ఉందా? ఇంత నీచమైన పని చేసిన వాడికి బ్రతకడానికి అర్హతే లేదు. వాళ్ళు చావడమే న్యాయం ఆ టైంలో. ఒక మాట చెప్పమంటమ్మా, ఎప్పుడు నీ జీవితం రాలిపోతుందో తెలుసా? ఏదో ఒక టైంలో మన పాపం కూడా ఇలా పండే రోజు ఒకటి వస్తుంది. ఆకు పండితే చెట్టు నుంచి రాలిపోయినట్టు పాపం పండితే ఖచ్చితంగా మన ప్రాణాలు రాలిపోతాయి. పండేంత వరకు ఎదురు చూస్తాడు. సొదొమ గొమొర్రాలో వాళ్ళు సంపూర్ణంగా చేసిరో లేరో చెక్ చేసిన తర్వాత ఆ ఆకులను రాల్చాడు. నీ జీవితంలో నా జీవితంలో గుర్తుపెట్టుకుని, నీ నా పాపం పండిందా ఖచ్చితంగా నువ్వు రాలిపోతావు, నేను రాలిపోతాం. ఇప్పుడు ఇజ్రాయేల్లో మిగతా గోత్రాలన్నీ బెన్యామీను గోత్రం దగ్గరికి వచ్చి ఆ గిబియాలో ఎవడైతే ఇంత నీచమైన పని చేశాడో వాళ్ళను మాత్రమే మాకు అప్పచెప్పండి, వాళ్ళను మాత్రమే మేము చంపుతాం అంటే ఈ బెన్యామీలందరూ ఏం చేస్తారో తెలుసా? ఏయ్, మా వాళ్ళకొచ్చి మా గోత్రంలోకి వచ్చి మా వాళ్ళని చంపుతా అంటారా? మా యుద్ధ నైపుణ్యం ఏంటో తెలుసా? వాళ్ళలో కొంతమంది ఉంటారు, ఎవడైనా తల మీద ఒక్క వెంట్రుక ఇలా నిలబెడితే కరెక్ట్గా వెంట్రుకను కొట్టేంత టాలెంట్ ఎవరిలో ఉంటుందో తెలుసా? వాళ్ళకు ఉంటుంది టాలెంట్ బెన్యామీలో. అంత గొప్ప యుద్ధ వీరులు మమ్మల్ని ఈడ పెట్టుకొని మా వాడిని వచ్చి చంపుతారా మీరు? మా వాని మీద చేయి వేస్తే మేము ఒప్పుకోమని తప్పుడోళ్ళ పక్షాన ఎవరు నిలబడతాడు? 25,000 మంది బెన్యామీలు అడ్డంగా నిలబడతారు. ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, తప్పు చేసింది మనవాడని మనవాని పక్షాన నువ్వు నిలబడ్డావు అనుకో, తప్పుడోనితో పాటు నువ్వు కూడా ఏమైపోతావు తెలుసా? చచ్చిపోతావు. గిబియోనీయులు చేసిన అల్లరి మూకలు చేసిన తప్పుడు పనికి బెన్యామీలు వాళ్ళ పక్షాన నిలబడ్డారు. గిబియోనీయులతో పాటు బెన్యామీయులు కూడా 25,000 మంది ఏమైపోతారో తెలుసా? కుక్క చావు చస్తారు. నేను నా జీవితంలో ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, ఇదంతా ఎందుకు చెబుతున్నాను తెలుసా? ఆ వ్యక్తి అందరూ చచ్చిపోయిన తర్వాత నాకేం జరిగింది అనుకున్నాడు? న్యాయము జరిగింది. ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, మీ గుండె నిబ్బరపరుచుకుని వినాలి తల్లి. ఆ వ్యక్తి తన భార్య చచ్చిపోతే, తన భార్య విషయంలో ఇంత క్రూరంగా చంపితే 12 ముక్కలు నరికి ఎలా అయితే 12 గోత్రాలకు పంపించాడో, ఆ వ్యక్తి భార్యనే కాదమ్మా చచ్చిపోయింది. ఒకానొక టైంలో కల్వరి గిరిలో యేసుక్రీస్తు వారు తన ప్రాణాన్ని ధారపోశాడు. ఆయన 12 ముక్కలు నరికి 12 గోత్రాలకు పంపించాడు. చూసాడా? యేసుక్రీస్తు వారు ప్రతి ఆదివారము రొట్టె రూపంలో ఎన్ని ముక్కలు నరికి ఎంతమంది నోట్లోకి పోతున్నాడు, ఆ రక్తం ఎంతమంది దగ్గరికి వెళ్తా ఉంది. ఆయన పడిన త్యాగము, ఆయన పడిన కష్టము, ఆ వ్యక్తి నా భార్య విషయంలో న్యాయం కావాల్సిందే అని ఎలా అయితే అన్నాడో, ఈరోజు దేవుడు నీ గురించి కూడా మాట్లాడుతున్నాడు. నా కుమారుడైన యేసుక్రీస్తు వారి శరీరము ఇన్ని ముక్కలై ప్రతి ఒక్కడి నోట్లోకి వెళ్తూ ఉంది. కుమారుడు రక్తము ప్రతి ఆదివారం ప్రతి ఒక్కడి నోట్లోకి వెళ్తుంది. నా కుమారుని శరీరం విషయంలో, రక్తం విషయంలో నాకు కూడా ఏం కావాలి? న్యాయము కావాల్సిందే, నాకు న్యాయం జరగాల్సిందే. ఎంత క్రూరంగా చచ్చిపోయాడండి యేసుక్రీస్తు వారు. మన అనిల్ అన్న ఉన్నాడు చూసినారా? మన అనిల్ అన్నకు ముగ్గురు పిల్లలండి. మొట్టమొదటిసారి కాన్పు విషయంలో ఒక సంఘటన నా హృదయాన్ని కకావికలం చేసింది. ఆ సంఘటన మొట్టమొదటిసారిగా తన భార్య డెలివరీకి వెళ్తే 9వ నెల అయింది. మన గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొని వచ్చారు. 9వ నెల తర్వాత ఒకరోజు నొప్పులు వచ్చాయి. ఆ అక్కగారిని హాస్పిటల్ తీసుకొని వచ్చాడు. ఒక్కడే ఉన్నాడు ఆ టైంలో, ఎవరు లేరు. అర్ధరాత్రి ఆ టైంలో నొప్పులు వస్తాయని ఎవడు అనుకోలే. మొత్తానికైతే ఒక్కడే తీసుకుపోయినాడు, గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశాడు. లోపల వాళ్ళ భార్య ప్రసవ వేదన పడుతుంది, నొప్పులకు అరుస్తుంది, కేకలు పెడుతుంది. బయట అయిన సిచ్యువేషన్ ఎలా ఉందో తెలుసా? ఒకరోజు పంచుకున్నాడు మాతో, ఏడుపు వచ్చిందండి నిజంగా చెప్పాలంటే. లోపల తన భార్య ప్రసవ వేదన పడుతూ నొప్పులకు నలిగిపోతూ ఉంటే బయట ఈయన బాధ ఎట్టుందో తెలుసా? కుమిలిపోయాడట. ఆ ఏడుపులకు ఎవరెవరికో ఫోన్ చేసి నా భార్య నొప్పులు పడుతుంది, ప్రార్థన చేయండి అయ్యా అని ప్రతి సేవకునికి ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు. ఎక్కడో తన భార్య నొప్పులు పడుతుంటే అది చూసే తట్టుకోలేక ఇక్కడ ఈయన వేదన పడుతున్నాడు. ఒకరోజు యేసుక్రీస్తు వారు ఆ మండు టెండలో, ఆ ఎర్రటి ఎండలో నలిగిపోతూ ఉంటే ఆ వేదన చూసి మనకి ఏ బాధ కలుగుతుంది చెప్పండి? ఏం చలనం వస్తుంది చెప్పండి? ఆదివారం ప్రతిరోజు ఆ ఎర్రటి ద్రాక్షరసంలో యేసుక్రీస్తు రక్తం కనిపించింది అనుకో, మనలో ఎంత చలనం రావాలో తెలుసా? చలనం రాకుండా ఏదో ప్రతిరోజు అలా రెండు గుటికల మాదిరి ఆ ద్రాక్ష రసం నీ గొంతులేకి పంపిస్తుంటే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నా కుమారుడని యేసుక్రీస్తు వారి శరీరం విషయంలో, రక్తం విషయంలో నాకు న్యాయము చేయండి.